Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి and average prices, top rate, so ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక చాలా వరకు కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ టాప్ రేట్లు వచ్చేసి కొన్ని ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయండి. ప్రతి ఒక్క ఫార్మర్కి ఆ ప్రైజెస్ అస్సలు అందడం లేదు. ఎందుకంటే కనుక అతి భారీగా ఎండలు ఉండడం వలన క్వాలిటీలు అనేది అస్సలు లేవు. సో ఆ కారణం చేత సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. ప్రతి ఒక్కరికి యావరేజ్ ప్రైజెస్ అందేది. సో ఆ యావరేజ్ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు అండ్ 100, 120, 130, ఇవి యావరేజ్గా నడిచినటువంటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క top rates, sorry, average prices అండి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే కనుక 130 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమేనండి. ఇది ప్రతి ఒక్క ఫార్మర్ అన్నా గుర్తించుకోవాలి. So 130, 140, 150, 160 top rates. Thank.